అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం చూడండి, ఎవరైతే ఈ పుస్తకాలకి డొనేట్ చేశారో వాళ్ళని ఈ వీడియోలో చెప్పుకుందాం. ఎవరైతే నేను 9 మందిని సెలెక్ట్ చేశామో అమ్మవారి పేరు మీదుగా చిట్టీలు రాసి అమ్మవారి దగ్గర పెట్టి లాటరీ తీయడం జరిగింది. దాంట్లో 9 మందిని సెలెక్ట్ చేసాం. 9 పుస్తకాలు ఇస్తా అన్నాం కాబట్టి ఆ 9 మంది కూడా మీరు కృతజ్ఞతలు చెప్పుకోవాల్సింది ఎవరైతే ఈ పుస్తకాలకి డోనరో వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పండి, అమ్మవారికి కృతజ్ఞతలు చెప్పండి, ఈ మహాయజ్ఞం చేస్తున్నటువంటి శ్రీరామ్ సమృద్ధి వారికి కృతజ్ఞతలు చెప్పండి. చాలా మంది అడుగుతున్నారు, తెల్ల కాగితాల మీద రాయకూడదండి, వేరే పుస్తకాల్లో రాయకూడదండి. ఎందుకు రాయకూడదండి? భేషుగ్గా రాసుకోవచ్చు, కానీ తప్పులు లేకుండా రాయండి. నేను ఎన్నో పుస్తకాలు సెర్చ్ చేసి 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 ఆఖరికి నేను ఈ పుస్తకాన్ని చూశాను. తప్పులు లేకుండా వాళ్ళ పడ్డ శ్రమ నాకు తెలుసు, నేను ప్రత్యక్షంగా చూశాను వాళ్ళు ఎంత శ్రమ చేస్తూ అసలు ఒక్క అక్షర దోషం కూడా లేకుండా రాసినటువంటి పుస్తకాలండి ఇవి. ఇంతకు ముందు స్టార్టింగ్లో ఒక కాపీలో అయితే ఒకటే అరా ఉన్నాయి, స్టార్టింగ్ స్పైరల్ బైండింగ్. ఇప్పుడు ఆ పుస్తకాలు ఏమీ రావట్లేదు. ఇప్పుడు అంతా కూడా చక్కటి మంచి బైండింగ్తో వస్తున్నాయి. A4 size, quality బాగుంటుంది. ఎన్నిసార్లు రాసుకున్నా కూడా పుస్తకం యొక్క క్వాలిటీ పాడవదు, పేపర్ పాడవదు. ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 5 సార్లు రాసుకునేటటువంటి అవకాశం ఆ పుస్తకాలు. అలాగే 2 సార్లు, 2 సార్లు అంటే 2కి 2 4 సార్లు, పెద్ద పెద్ద స్పేస్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క గడిలోనూ 2 సార్లు రాసుకోవచ్చు. అంత గొప్ప అవకాశం ఈ పుస్తకాలు. ఇవి గిఫ్ట్ పుస్తకాలు కాబట్టి పర్సనల్గా తెప్పించుకునే పుస్తకాల్లో అయితే 5 సార్లు రాసుకోవచ్చు.
2 సార్లే.
అయితే ఈ పుస్తకాలు డొనేట్ చేసిన వాళ్ళు ఎవరంటే యూకేలో ఉంటారు వాళ్ళు, జోగిరెడ్డి ఉష గారు. జోగిరెడ్డి ఉష గారు వాళ్ళ అబ్బాయి గారి పేరు మీదుగా జోగిరెడ్డి బిల్హన్ గారు, వాళ్ళందరికీ కూడా, వాళ్ళిద్దరికీ కూడా
యూట్యూబ్ ఛానల్ కుటుంబ సభ్యులందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వాళ్ళకి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే శ్రీరామ్ సమృద్ధి వారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
యజ్ఞం చేస్తున్నటువంటి ఇంత మహా ఉపకారం చేస్తున్నటువంటి మీకు ధన్యవాదాలు. అలాగే ఎవరైతే ఈ పుస్తకాన్ని అందుకున్నారో వాళ్ళు కూడా ఈ జోగిరెడ్డి ఉష గారికి వారి అబ్బాయి గారు అయినటువంటి జోగిరెడ్డి బిల్హన్ గారి పేరు మీదుగా ఇచ్చారు కాబట్టి వారికి ధన్యవాదాలు చెప్పండి. ధన్యవాదాలు చెప్తూ వీడియో తీశారంటే వాళ్ళు చూసి సక్రమంగా చక్కగా ఈ వీడియో ద్వారా నలుగురికి ఈ లలితా సహస్రనామ పుస్తకాలు వెళ్ళాయి అని చెప్పి వాళ్ళకి కూడా తెలుస్తుంది. అంతేకాదు, ఈ లలితా సహస్రనామ ఒక ఈ పుస్తకం యొక్క ఈ ప్రక్రియ అంతా కూడా ఒక ఉద్యమంలా నడుస్తోందండి. ఏ ఒక్కరము కూడా ఎలాంటి స్వలాభం చూసుకోకుండా నలుగురికి సేవ చేయాలని ఒక సంకల్పంతో ఈ రకంగా దీనివల్ల ఏమవుతుందంటే మన కర్మలన్నీ కూడా పోతాయి. మన కర్మలన్నీ పోయి ఒక సత్సంకల్పం ఏర్పడుతుంది. సత్సంకల్పం ఏర్పడి మన జీవితం చక్కనైనటువంటి దారిలో నడుస్తుంది. మీకు ఇంతకు ముందే చెప్పాను కదా, 60 లక్షల అప్పు ఎలా తీరిపోయిందో తెలియలేదు అని చెప్పినటువంటి విషయాన్ని కూడా మీరు ఈ వీడియోలో ఇంతకు ముందు వీడియోలో చెప్పాను నేను. కాబట్టి ఎలా మన సమస్యలు ఎలా పోతాయో మనకు కూడా తెలియదు. అందుకని లలితా సహస్రనామాలు కంటిన్యూస్గా అర్థంతో సహా విన్నా, లలితా సహస్రనామాలు లేఖనం రాసుకున్న అది నిరంతరము జరగాలండి, ప్రతిరోజు జరగాలి. ఏదో ఇవాళ వినేసి రేపు మానేసి మనకి ఖాళీ ఉన్నప్పుడు విందాం, ఖాళీ లేనప్పుడు అలాగా ఇండిసిప్లిన్గా వద్దు. మనకి కూడా ప్రొద్దున్న లేచి మనం రొటీన్ వర్క్ ఎలా చేస్తామో అలాగే లలితా సహస్రనామాలు వినడం అన్నది, చదవడం అన్నది మన జీవితంలో ఒక భాగం అయిపోవాలి. అది ఒక ఉద్యమంలా నడిచి ప్రతి ఒక్కరికి కూడా ఈ లలితా సహస్రనామ పఠన లేఖన పుస్తకాలు తప్పులు లేకుండా చదువుకునే రాసుకునే అవకాశాన్ని కనుక కల్పించినట్లయితే ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా లోకక్షేమానికి ఉపయోగపడుతుంది, లోక సంక్షేమానికి ఉపయోగపడుతుంది. అయితే ఈ లలితా సహస్రనామ పుస్తకాలే రాయాలా, ఇంకే పుస్తకాలు రాయకూడదా, ఎందుకు రాయాలి అన్నది మరి మనం మరొక వీడియోలో మనం చెప్పుకుందాం. ఎందుకు ఈ లలితా సహస్రనామ పుస్తకాలే రాయాలా, మిగతా సహస్రనామాలు రాయకూడదా అంటే మేము ఏ రకమైనటువంటి ఇలాంటి స్టేట్మెంట్లు ఎక్కడా ఇవ్వలేదు. లలితా సహస్రనామం మాత్రమే రాయాలి, మిగతావి అస్సలు రాయకూడదనే కాదు, ఏవైనా రాసుకోవచ్చు. కానీ ఇక్కడ మనం లలితా సహస్రనామ పఠన లేఖన పుస్తకాల గురించి, అవి చేస్తున్న అద్భుతాల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి వీటి మీద ఒక ప్రాజెక్టే నడుస్తుందన్నమాట. ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి, ఏ నామం పలికితే ఎటువంటి అద్భుతం జరుగుతోంది అన్నది రీసెర్చే జరుగుతోంది, అక్కడ జరుగుతోంది, అయిపోలేదు. అందుకని దాని నుంచి వచ్చినటువంటి అద్భుతాలే మీతో షేర్ చేసుకోవడం జరుగుతోంది తప్పితే మిగతావి హనుమాన్ చాలీసా రాయకూడదా, విష్ణు సహస్రనామాలు ఎందుకు రాయకూడదండి, అన్నీ రాసుకోవచ్చు. ఆ సంకల్పం మనలో ఉండాలి. రాయకూడదా అన్న క్వశ్చన్ మార్క్ తీసేయండి. మనం అనుకుంటాం కదా ఎవరి సినిమాలో వాళ్ళే హీరో అని, ఇక్కడ అమ్మవారి ఓరియంటెడ్ మూవీ అనుకోండి, ఇది అమ్మవారు ఇక్కడ హీరో. విష్ణు సహస్రనామం దగ్గరికి వచ్చేసరికి ఆ మహిమ ఆ మహిమే, హనుమాన్ చాలీసా మహిమ హనుమాన్ చాలీసా మహిమ. కావాల్సిందల్లా ఇక్కడ భక్తి, శ్రద్ధ, విశ్వాసము. ప్రజెంట్ మనం చేస్తున్నది లలితా సహస్రనామ యజ్ఞం కాబట్టి ఈ యజ్ఞం గురించి చెప్పుకోవడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ స్క్రీన్ మీద కనిపించే నంబరు కేవలం అది శ్రీరామ్ సమృద్ధి వారిది, అది ఎస్విఎస్ రాధికది మాత్రం కాదు, అంటే నాది కాదు ఆ నెంబరు, శ్రీరామ్ సమృద్ధి వారిది. వారికి మీరు పుస్తకం కావాలి అంటే ఖచ్చితంగా మీరు మెసేజ్ పెట్టండి. అలాగే ఎవరైతే ఈ లాటరీలో సెలెక్ట్ అయ్యారో, అంటే అమ్మవారు సెలెక్ట్ చేశారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి స్క్రీన్ షాట్ కనుక పెట్టినట్లయితే వాళ్ళు మీకు పుస్తకం పంపిస్తారు. నేను పెట్టిన మెసేజ్తో సహితంగా స్క్రీన్ షాట్ పెడితేనే వాళ్ళ పుస్తకం పంపిస్తారు, గమనించగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.